Vignan గారు, కుంభమేళలో మోనాలిసా గారు వచ్చిన తర్వాత ఎందుకు ఆవిడని తరిమేయడం జరిగింది?
తరిమేయడం కాదు, ఆవిడే పారిపోయింది.
ఎందుకని విజ్ఞాన్ గారు?
మనకి వింత, ఎక్కడన్నా ఏదన్నా మా వైరల్ అయిందంటే వాళ్ళని కవర్ చేయాలి. ఇప్పుడు కుమారి ఆంటీ సెటప్ కూడా పాపం ఆవిడ ఎందుకో ఫేమస్ అయితే ఆవిడని ఎందుకు ఖాళీ చేయించాల్సి వచ్చింది?
ట్రాఫిక్ ఇష్యూ వల్ల ఏదో.
అంటే తినేవాళ్ళు తక్కువ, ఆవిడ చూసేవాళ్ళు ఎక్కువ, కవర్ చేసే వాళ్ళు ఎక్కువ. వ్యాపారం చేసుకొని ఇవ్వట్ల వాళ్ళని. ఇది ఇక్కడ కుంభమేళాలో ఏంటంటే పాపం ఇండోర్ నుంచి అక్క చెల్లెలు ఇద్దరు వచ్చారు. మోనాలిసా, ఆద్య అనుకుంటే ఇంకో అమ్మాయి పేరేంటో, వాళ్ళకు బ్రదర్ కూడా ఉంటాడు. పిల్లికళ్ళు వేసుకొని చాలా అందంగా ఉంది అమ్మాయి, చాలా అందంగా ఉంటుంది. ఎవడో పూసలు కొనడానికి వచ్చినప్పుడు చూస్తే మీరు భలే ఉన్నారండి, ఖూబ్సూరత్ హే, ఏక్ ఫోటో ప్లీజ్ అని చెప్పేసి తీసుకుంటే అలా ఇన్స్టాలో వేస్తే వైరల్ అయిపోయింది. ఇలా చూసి ఏ ఈమె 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 అని చెప్పి రావడం, ఏక్ ఫోటో ఏక్ ఫోటో ఏక్ ఫోటో. ఇప్పుడు కూడా పూసలు అమ్మాలి, అటు ఇటు ఇటు పోయే వాళ్ళని మంచి ఏరియా చూసుకొని పరుచుకొని కూర్చుంది. ఆవిడ డ్యూటీ అది, వాళ్ళ వృత్తి ధర్మమే అది పాపం. చుట్టూ జనాలు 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 జనాలు, ఎప్పుడు చూడు మైకులు వస్తున్నాయి, ఇంటర్వ్యూలు అంట, ఫోటోలు, సెల్ఫీలు, ఇంతే. రే రే నేను పూసలు అమ్ముకోవాలరా బాబు, మీరు జరగండి, జరగట్లా. రోజు అదే తంతు, ఉండింది ఉండింది ఉండింది, అప్ప తొక్కలో నాకు పూసలు వద్దు ఏం వద్దు అని చెప్పి ఇండోర్ పారిపోయింది. అమ్మాయి అందంగా ఉన్న పాపానికి.
ఓకే.
ఆవిడ ఏమీ లేదు పాపం, చిన్నప్పటి నుంచి చదువుకోలేదంట. నాకు సల్మాన్ ఖాన్ అంటే ఇష్టం, సోనాక్షి సిన్హా అంటే ఇష్టం. ఎప్పుడన్నా సినిమాల్లోకి వెళ్ళావా అంటే లేదు నాకు అదేం లేదు, చాలామంది అడిగారండి షూటింగ్లు గట్రా చేయమని, పిలిస్తే వెళ్తా, పెద్ద విషయం ఏం లేదు. ఆవిడ సిగ్గుపడతానే చెప్తా ఉంది. పాపం అమాయకురాలు, ఏమీ తెలియదు, అందంగా పుట్టింది ఆవిడ చేసిన పాపం అనుకోవాలి అంతే.
ఓకే.
ఎక్కువ మంది కవర్ చేయడానికే వెళ్తున్నారు. ఆవిడ ఏం లేదు, ఈ రుద్రాక్షలు స్ఫటికం అవి ఉంటాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ నవరత్నాల దండలు ఏవో ఇన్ని చేసి ఇండోర్లో అమ్ముకుంటే ఏంటంటే ఎప్పుడో ఎక్కడో చిన్న ఈవెంట్లో పదో పొరకో పోతాయి. కుంభమేళాకు వచ్చినాడు ప్రతి ఒక్కడు ఏదో ఒకటి కొనాలనుకుంటాడు. కనీసం అట్లీస్ట్ 100 రూపాయలు ఇచ్చో దండ కొనుక్కొని మెడలు వేసుకొని వెళ్ళినా నేను కుంభమేళాలో ఇది కొన్నాను అని చెప్పుకోవడానికి వీళ్ళు ఉంటారు. ఆవిడ ఒకతే లేదు, అలాంటి వాళ్ళు బోల్డంత మంది ఉన్నా అన్ని జనాల్లో ఏదో అమ్ముకోవచ్చు అన్న ఆశతో వచ్చింది, తరిమేశారు.
ఓకే.
అంటే వైరల్ అయిపోయింది బాగా ఓవర్ నైట్. ఇప్పుడు కుంభమేళా వచ్చిన వాళ్ళు ఏంటంటే, వచ్చావా, వచ్చాను, టెంట్ ఎక్కడ, అక్కడ, స్నానం ఎక్కడ చేసావు, ఇక్కడ, మోనాలిసాని చూసావా, లేదు లేదు లేదు, ఎక్కడ ఉంది, అటు వెళ్తే ఆ రైట్ తిరిగితే అక్కడ ఉంటుంది. చిన్న టెంట్ పాపం ఇంతే, ఆ టెంట్ అక్కడే పడుకుంటుంది. 12 రోజుల కన్నా వచ్చింది.
ఇక ఆమెకి ఏం లేకుండా తరిమేశారు.
ఓకే.
ఇన్స్టాలో వైరల్ అయితే ఇంతగే ఉంటుంది. అదేంటో మరి వాళ్ళ వ్యాపారాలు మనం చేసుకొని ఇవ్వకుండా మన ఆతృత ఎక్కువ, కవర్ చేయాలి కవర్ చేయాలి, సెల్ఫీ అన్న దిగాలి అని.
హిట్ TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.